Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురజాల శాసనసభ్యులు ఎరపతినేని శ్రీనివాసరావు, యువ నాయకులు యరపతినేని నిఖిల్ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. పిడుగురాళ్ల పట్టణంలో రేపు నిర్వహించనున్న స్త్రీశక్తి మహిళల ఉచిత బస్సు ప్రయాణ పథకం విజయోత్సవ సభకు వేలాదిగా మహిళలు విచ్చేసి విజయవంతం చేయాలని కోరడం జరిగింది.
రేపు చూస్తే సెప్టెంబర్ 1, 2025 గురజాల నియోజకవర్గ చరిత్రలో మహిళలతోని చాలా స్త్రీ శక్తి ప్రోగ్రాం ద్వారా దాదాపు 30-35 వేల మంది మహిళలతోని స్త్రీ శక్తి ప్రోగ్రాం. ఎన్నికలకు ముందు ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలులో భాగంగా అన్ని హామీలు అమలు చేసుకుంటూ ఈ స్త్రీ శక్తి ప్రోగ్రాం కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అనేది పెట్టినప్పుడు ఆగస్టు 15 చాలా పెద్ద ఎత్తున కూడా రెస్పాన్స్ వచ్చింది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ ఈ ప్రభుత్వానికి దీవెనలు అందించిన సందర్భం. సో దాన్ని పురస్కారం చేసుకొని రేపు చాలా పెద్ద ఎత్తున పిడుగురాళ్ళలో రేపు సాయంత్రం సెప్టెంబర్ 1 సాయంత్రం 5 గంటలకి భారీ బహిరంగ సభ మనం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించే అవకాశాన్ని కల్పించి ఆర్థిక స్వావలంబనకు దారులు వేసిన మధురమైన క్షణాల గురించి చర్చించి సీఎం గారికి కృతజ్ఞతలు తెలిపేందుకు వేలాది మంది మహిళా మనులతో ఏర్పాటు చేసిన సభ ఇది. సో ఈ సభలో ముఖ్య అతిథిగా రాష్ట్ర హోంశాఖ మంత్రి సోదరి వంగలపూడి అనిత గారు, నంద్యాల పార్లమెంట్ సభ్యులు బైరెడ్డి శబరి గారు, కొద్దిగా హెల్త్ తగ్గితే ఆమె కూడా వస్తూ ఉన్నారు, గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధయ్య గారు, నన్నపనేని రాజకుమార్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారు, ఇంకా కొంతమంది ఈ కార్యక్రమంలో మన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా జనసేన బీజేపీ నాయకులు ఈ కార్యక్రమంలో మరి పాల్గొంటారు. అందుకని మనం సెప్టెంబర్ 1 అనేది మీకు నేను చెప్పినట్టుగా ఇది ఒక సువర్ణాధ్యాయం తెలుగుదేశం పార్టీ చరిత్రలో.
గురజాల నియోజకవర్గానికి కూడా ఒక అవకాశం. ఆ రోజు చాలా సందర్భాల్లో అనేక నియోజకవర్గాల్లో పెట్టాలని చూసినా ఆ అరుదైన అవకాశం మన నియోజకవర్గానికి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడ ఎలాంటి అవాంతరాలు లేకుండా ఆ సభని చాలా పెద్ద ఎత్తున కూడా మనం విజయవంతం చేశాం. మనం చూస్తే ఇది 95 సెప్టెంబర్ 1న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారి అరుదైన ఘట్టం ఇది. దాని తర్వాత 2013లో సెప్టెంబర్ 1న పొందుగుల్లో ఇది ఆత్మగౌరవ యాత్ర స్టార్ట్ చేసిన ఒక అపూర్వమైన ఘట్టం ఇదంతా కూడా. సో దీనిలో మనం చాలా వరకు ఇక్కడ కూడా స్వాగతం పలికాం. మరి ఇవన్నీ కూడా మనం చూస్తే ఈ ఫోటోలు. తర్వాత కృష్ణా జిల్లా కూడా మనం చూస్తే ఒక 200 మందిని పైగా తీసుకెళ్ళి ఒక సెక్యూరిటీగా మనం చంద్రబాబు నాయుడు గారికి కూడా మనమే వెళ్ళాం. మనం ఉమ్మడి గుంటూరు జిల్లా అయిన తర్వాత మనకు మళ్ళీ కృష్ణా జిల్లా కూడా మనల్ని ఇన్ఛార్జికి పెట్టి ఆ ప్రోగ్రాం అందరినీ కూడా మనల్ని చూడమనే అవకాశం కూడా మనకి కల్పించారు చంద్రబాబు నాయుడు గారు. సో అందుకని ఈరోజు నేను కూడా చూస్తే గురజాల నియోజకవర్గంలో అన్న నందమూరి తారక రామారావు గారి పిలుపుని అందుకొని 94లో మరి జరిగిన ఎన్నికల్లో, డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో చిన్న వయసులోనే దాదాపు 29,000 పైచిలకు మెజార్టీతోని 94లో గెలవటం జరిగింది. వరుసగా 7 సార్లు పల్నాడు రాజకీయ చరిత్రలో ఏ అభ్యర్థికి దొరకని ఒక అరుదైన అవకాశం అన్న నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు నాకు కల్పించారు. వరుసగా ఒకే నియోజకవర్గంలో 7 సార్లు పోటీ చేసే అవకాశం నాకు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, 94లో ఎన్టీ రామారావు గారు, గురజాల నియోజకవర్గ ప్రజలు ఇచ్చారు. సో నేను తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం. 1995 సెప్టెంబర్ 1న రాష్ట్ర చరిత్రని మలుపు తిప్పిన రోజు.
ఆ రోజు హైదరాబాద్ని ఐటీకి కేర్ ఆఫ్గా మార్చిన హైటెక్ సిటీ రూపకర్త, సైబరాబాద్ సృష్టికర్త, అమెరికా అధ్యక్షులు సైతం ఆశ్చర్యపొందేలా భాగ్యనగరి రూపురేఖలు మార్చివేసిన అద్భుతాల శిల్పి, రాష్ట్రాభివృద్ధిలో నిరంతర శ్రామికుడు, ఆటుపోట్లకు ఏమాత్రం అదరని బెదరని దీశాలి, రాజకీయ ముసుగులో వికృతాలకు పాల్పడే ముష్కరులకు ముచ్చెమటలు పట్టించే రాజకీయ దురంధరుడు, ఏ మచ్చలేని నిష్కలంక నాయకుడు, కష్టకాలంలో తెలుగుదేశం పార్టీని ఒంటి చేత్తో గెలుపు తీరాలకు నడిపించిన దార్శనికుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారి ప్రమాణ స్వీకారం చేసిన రోజు 1995 సెప్టెంబర్ 1. ఆ మరుపురాని ఘట్టంలో మొట్టమొదటిసారి గురజాల నియోజకవర్గం నుంచి చిన్న వయసులోనే శాసనసభ్యుడిగా ఎన్నికైన నేను కూడా అపూర్వ ఘట్టంలో భాగస్వాములు కావటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. గురజాల నియోజకవర్గ ప్రజల అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా సెప్టెంబర్ 1, 2013 విభజనవాదంతో తెరపైకి వచ్చిన ఉద్యమంతో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారిన సందర్భంలో అవమానాన్ని అవకాశంగా మార్చుకొని ఆత్మవిశ్వాసాన్ని ఆయుధంగా చేసుకొని ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఆత్మగౌరవ సభ ద్వారా చాటి చెప్పిన నిరంతర శ్రామికుడు చంద్రబాబు నాయుడు గారు గురజాల నియోజకవర్గం పొందుగుల గ్రామం నుంచి సెప్టెంబర్ 1, 2013 ఆత్మగౌరవ యాత్రని మొదలుపెట్టిన రోజు, అంటే రేపటి రోజు. దాని ద్వారా 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పారు. తర్వాత అధికారం 1924 లేనప్పుడు చెప్పారు. మొన్న ఫిబ్రవరి 28 అసెంబ్లీ జరిగేటప్పుడు టీడీఎల్పీ మీటింగ్లో కూడా క్రైసిస్ వస్తే క్రైసిస్ని ఎలా ఓవర్కమ్ కావాలి, అధిగమించాలో అక్కడ గురజాల నియోజకవర్గంలో శ్రీనివాస్ గారు చూసి మనం ఎలా చేయాలో కూడా చెప్పిన పని తూచా తప్పకుండా ఆ రోజు ఆత్మగౌరవ యాత్ర చేయబట్టి మన అధికారంలోకి వచ్చామని చెప్పి కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇది గురజాల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి ఒక అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఇస్తే దాన్ని మనం అందిపుచ్చుకొని ఆ సభని చాలా పెద్ద ఎత్తున సక్సెస్ చేయడం ద్వారా రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఒక అపూర్వమైన ఘటనగా నిలిచింది సెప్టెంబర్ 1, 2013 పొందుగుల గ్రామం, గురజాల నియోజకవర్గం. రేపు చూస్తే సెప్టెంబర్ 1, 2025 గురజాల నియోజకవర్గ చరిత్రలో మహిళలతోని చాలా స్త్రీ శక్తి ప్రోగ్రాం ద్వారా దాదాపు 30-35 వేల మంది మహిళలతోని స్త్రీ శక్తి ప్రోగ్రాం. ఎన్నికలకు ముందు ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలులో భాగంగా అన్ని హామీలు అమలు చేసుకుంటూ ఈ స్త్రీ శక్తి ప్రోగ్రాం కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అనేది పెట్టినప్పుడు ఆగస్టు 15 చాలా పెద్ద ఎత్తున కూడా రెస్పాన్స్ వచ్చింది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ ఈ ప్రభుత్వానికి దీవెనలు అందించిన సందర్భం. సో దాన్ని పురస్కారం చేసుకొని రేపు చాలా పెద్ద ఎత్తున పిడుగురాళ్ళలో రేపు సాయంత్రం సెప్టెంబర్ 1 సాయంత్రం 5 గంటలకి భారీ బహిరంగ సభ మనం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించే అవకాశాన్ని కల్పించి ఆర్థిక స్వావలంబనకు దారులు వేసిన మధురమైన క్షణాల గురించి చర్చించి సీఎం గారికి కృతజ్ఞతలు తెలిపేందుకు వేలాది మంది మహిళామణులతో ఏర్పాటు చేసిన సభ ఇది. సో ఈ సభలో ముఖ్య అతిథిగా రాష్ట్ర హోంశాఖ మంత్రి సోదరి వంగలపూడి అనిత గారు, నంద్యాల పార్లమెంట్ సభ్యులు బైరెడ్డి శబరి గారు, కొద్దిగా హెల్త్ తగ్గితే ఆమె కూడా వస్తూ ఉన్నారు, గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధయ్య గారు, నన్నపనేని రాజకుమార్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారు, ఇంకా కొంతమంది ఈ కార్యక్రమంలో మన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా జనసేన, బీజేపీ నాయకులు ఈ కార్యక్రమంలో మరి పాల్గొంటారు. అందుకని మనం సెప్టెంబర్ 1 అనేది మీకు నేను చెప్పినట్టుగా ఇది ఒక సువర్ణాధ్యాయం తెలుగుదేశం పార్టీ చరిత్రలో. గురజాల నియోజకవర్గానికి కూడా ఒక అవకాశం. ఆ రోజు చాలా సందర్భాల్లో అనేక నియోజకవర్గాల్లో పెట్టాలని చూసినా ఆ అరుదైన అవకాశం మన నియోజకవర్గానికి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడ ఎలాంటి అవాంతరాలు లేకుండా ఆ సభని చాలా పెద్ద ఎత్తున కూడా మనం విజయవంతం చేశాం. మనం చూస్తే ఇది 95 సెప్టెంబర్ 1న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారి అరుదైన ఘట్టం ఇది. దాని తర్వాత 2013లో సెప్టెంబర్ 1న పొందుగుల్లో ఇది ఆత్మగౌరవ యాత్ర స్టార్ట్ చేసిన ఒక అపూర్వమైన ఘట్టం ఇదంతా కూడా. సో దీనిలో మనం చాలా వరకు ఇక్కడ కూడా స్వాగతం పలికాం. మరి ఇవన్నీ కూడా మనం చూస్తే ఈ ఫోటోలు. తర్వాత కృష్ణా జిల్లా కూడా మనం చూస్తే ఒక 200 మందిని పైగా తీసుకెళ్ళి ఒక సెక్యూరిటీగా మనం చంద్రబాబు నాయుడు గారు కూడా మనమే వెళ్ళాం. మనం ఉమ్మడి గుంటూరు జిల్లా అయిన తర్వాత మనకు మళ్ళీ కృష్ణా జిల్లా కూడా మనల్ని ఇన్ఛార్జికి పెట్టి ఆ ప్రోగ్రాం అందరినీ కూడా మనల్ని చూడమనే అవకాశం కూడా మనకి కల్పించారు చంద్రబాబు నాయుడు గారు. సో అందుకని ఈరోజు నేను కూడా చూస్తే గురజాల నియోజకవర్గంలో అన్న నందమూరి తారక రామారావు గారి పిలుపుని అందుకొని 94లో మరి జరిగిన ఎన్నికల్లో, డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో చిన్న వయసులోనే దాదాపు 29,000 పైచిలకు మెజార్టీతోని 94లో గెలవటం జరిగింది. వరుసగా 7 సార్లు పల్నాడు రాజకీయ చరిత్రలో ఏ అభ్యర్థికి దొరకని ఒక అరుదైన అవకాశం అన్న నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు నాకు కల్పించారు. వరుసగా ఒకే నియోజకవర్గంలో 7 సార్లు పోటీ చేసే అవకాశం నాకు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, 94లో ఎన్టీ రామారావు గారు, గురజాల నియోజకవర్గ ప్రజలు ఇచ్చారు. సో నేను తిరుగుతూ ఉంటే గెలిచిన 2 నెలల్లో అసలు నాకు చూడాలంటేనే చాలా ఇబ్బంది అనిపించింది. కాలువలు అవి నిధులు కూడా లేవు. అన్నీ పాపం మా నాయకులందరూ చందాలు వేసుకొని చేశారు. ఆ డబ్బులు కూడా ఇంకా రాలే, రేపు మాపు రావచ్చు. డబ్బులు ఉన్నాయా లేవా, నిధులు ఉన్నాయా లేవా అని మేము చూడలే. But what is the common man ఏం కోరుకుంటున్నాడు, రైతులు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళకి చేసే దాంట్లో మా మైండ్ ఉంది. వాళ్ళ మైండ్ ఏమో ఎవడిటన్న పని సంపాదన ఏంటి, సొమ్ము గురజాలది సోకేమో ఇంకో చోట, ఇవన్నీ వాళ్ళ ఇది. ఏమి చేయాలి ఏమి చేయకూడదు ఇవన్నీ కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలా. మీడియాను కూడా నేను కోరేది ఏంటంటే డెవలప్మెంట్ దాంట్లో డిఫరెంట్ విజన్తో మనం వెళ్తున్నాం.
రేపు అన్ని సమావేశాలు పెడదాం సెప్టెంబర్లో. ఇటు పారిశ్రామికవేత్తలతో పెడతాం, కామన్ మ్యాన్తో పెడతాం, తర్వాత మండలాల వారీగా ఆల్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా తీసుకెళ్ళి రెవెన్యూ సమస్యలు కానీ, ఎలక్ట్రిసిటీ సమస్యలు కానీ, R&B, Panchayati Raj, agriculture, horticulture అందరిని అధికారులు కూర్చోబెట్టి మండలంలో పబ్లిక్ సమస్యలు ఉన్న వాళ్ళందరినీ రమ్మని ఆ పరిష్కార వేదికను తయారు చేసి సగం సమస్యలు అక్కడక్కడే పరిష్కారం చేస్తాం. అది అన్ని మున్సిపాలిటీలు, అన్ని మండలాల్లో కూడా సెప్టెంబర్ నెలలో జరుగుద్ది. మరలా సెప్టెంబర్ ఎందుకు ఎంచుకున్నాం? అది మాకు తెలుగుదేశం పార్టీకి సెంటిమెంటు నెల. సో దాన్ని మనం తీసుకుంటాం. ఇంకా ఏమన్నా సలహాలు, సూచనలు పెద్దల నుంచి, అనుభవకుల నుంచి, అదేవిధంగా పిడుగురాళ్ల డిగ్రీ కాలేజీ శాంక్షన్ అయింది, దాన్ని మనం స్థాయి పెంచుకుంటున్నాం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
అదేవిధంగా
ఇప్పుడు డిఎస్సి మనం చూస్తే 16,470 ఉపాధ్యాయుల పోస్టులు నియామకం జరిగింది. 19-24 మధ్య ఒక డిఎస్సి కూడా లేదు. ఉపాధ్యాయుల పట్ల ఏ విధంగా ప్రవర్తించారో మనం చూసాం, ఎంతో అవమానకరంగా.
సో ఈరోజు ఉపాధ్యాయులను గౌరవిస్తూ దాదాపు 16,470 పోస్టులు
ఇవ్వడం జరిగింది. దాంట్లో 12,000 మంది మహిళా ఉపాధ్యాయులు సెలెక్ట్ అయ్యారు. ఇది స్త్రీ శక్తి అంటే. నేను మన
గతంలో
ఆర్టీసీ బస్సుల్లో మహిళలను గౌరవించండి, వాళ్ళకి కేటాయించిన సీట్లలో వాళ్ళని ఆగస్టు 15 నుంచి సీఎం రివర్స్ అయింది. పురుషులను గౌరవించండి, వాళ్ళకి కేటాయించిన సీట్లలో వాళ్ళని కూర్చొనిద్దామని. సో రకంగా భవిష్యత్తు చట్టసభలో సీట్లు పెంచితే పార్లమెంట్లో యాక్ట్ చేసి 225 సీట్లు పెరిగితే 75 మంది మహిళా ఎమ్మెల్యేలు ఉంటారు.
ఇంకా చూస్తే
దాదాపు 150-175 మంది మహిళా ఎంపీలు ఉంటారు. సో ఇది స్త్రీ శక్తి. ఈరోజు భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో లక్షల కోట్ల వ్యాపారం చేసే పారిశ్రామికవేత్తలు స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. మహిళలు పురుషుల కన్నా ఎక్కువగా కూడా వాళ్ళు అన్ని రంగాల్లో ప్రైమ్ మినిస్టర్ కానీ, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ, లేకపోతే ఎక్కడ చూసినా అన్ని రంగాల్లో కూడా రాణిస్తున్నారు. ఆ స్త్రీలను గౌరవించే విధానంతోనే ఈ స్త్రీ శక్తి కార్యక్రమం.
దానిలో భాగంగానే
రేపు ఈ పెద్ద కార్యక్రమాన్ని మనం మన భుజస్కంధాలపై, గురజాల నియోజకవర్గం ఎన్డీఏ నాయకుల భుజస్కంధాలపై వేసుకొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. మన స్త్రీలను మనం, మన మహిళల్ని, మన అక్కల్ని, మన చెల్లెల్ని మనం గౌరవించుకుంటున్నాం. సో దానిలో భాగంగానే మీరు కూడా మీడియా అంతా కూడా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళేటట్టుగా కూడా మన గురజాల నియోజకవర్గ గౌరవాన్ని కాపాడే విధంగా కూడా మీరందరూ కూడా మీడియా ద్వారా మీ సహకారం కూడా కావాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని రూపొందించిన దాని మీద అందరూ కూడా మా ఇండియా నాయకులందరూ కూడా దీన్ని సిన్సియర్గా తీసుకొని చాలా చక్కగా రూపకల్పన చేసి మనం ఏ విధంగానైతే
30 నుంచి 35 వేల మంది రావాలి
అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ప్లానింగ్ కూడా చేశారు. నేను ఈ యజ్ఞంలో భాగస్వాములైన ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మాకు రోజు కట్టెల పొయ్యి మీద అన్నం వండి పెట్టే
మా అమ్మ
నీళ్ళు,
సో
ఆ పరిస్థితి మహిళలకు రాకూడదని చెప్పి 96 జన్మభూమిలో ఆ రోజే డ్వాక్రా మహిళల గ్యాస్ పథకం ప్రవేశపెట్టింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు. మొత్తం భారతదేశంలో
అనేక కార్యక్రమాలు
ఆ పథకం కూడా, గ్యాస్ పథకం కూడా ఇవ్వటం జరిగింది. ఇక మేము ఇవ్వాల్సింది ఏమున్నాయి? సో మహిళలను గౌరవించే దాంట్లో మీకు మా పార్టీకి, ఎన్డీఏ ప్రభుత్వానికి, వైసీపీకి కూడా ఒక నిమిషం చెప్పి మీకు ముగిస్తాను. మహిళల్ని అక్కలుగా, చెల్లెళ్ళగా గౌరవించేది ఎన్డీఏ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు కానీ ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు కానీ డిప్యూటీ సీఎంగా, లేదా భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీల కలయిక ఎన్డీఏలో ఈరోజు మహిళలకి అరుదైన గౌరవం, అవకాశాలు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. అదేవిధంగా మనం మార్కెట్ యార్డ్ కమిటీలు వేస్తే సగం మంది మహిళలకు ఇచ్చారు చైర్మన్లు, డైరెక్టర్లు. రేపు రాబోయే రోజుల్లో మరలా 33% రిజర్వేషన్స్ అసెంబ్లీ, పార్లమెంట్లో కూడా పెట్టబోతూ ఉన్నారు. మరి వైసీపీ పార్టీ సొంత చెల్లెల్ని, తల్లిని ఏ విధంగా బజార్ని పెట్టారో, ఆస్తుల పెంపకంలో ఏ విధంగా కోర్టులకు వెళ్ళి ఇచ్చిన ఆస్తులను కూడా వెనక్కి లాక్కున్నారో, ఆ పదజాలం మనం ఏ విధంగా సోషల్ మీడియాలో ప్రచారం చేశారో మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవి ఎందుకు మనం రిపీట్గా చెప్పాలంటే వీళ్ళ స్వభావం గురించి మనం చర్చించుకోవాల్సిన, నిరంతరం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి అవకాశం మళ్ళీ రాకూడదు. షర్మిల గారి గురించి వైసీపీ సోషల్ మీడియాలో పెట్టారు, షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టలేదని. వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టారు వైసీపీ నాయకులే. అంటే దాని అర్థం ఏంటి? అధికారం కోసం, డబ్బుల కోసం, ఆస్తుల కోసం తల్లిపై నింద వేసే మీరు ఒక రాజకీయ పార్టీనా? మీరు అసలు మనుషులా? మీరు మళ్ళీ స్టేట్మెంట్లు ఇవ్వటం, మళ్ళీ మీరు మాట్లాడే నైతిక హక్కు మీకు ఎక్కడుందని నేను అడుగుతున్నాను.
మొన్నటికి మొన్న సాక్షి ఛానల్లో ఇద్దరు ముగ్గురు దౌర్భాగ్యులను కూర్చోబెట్టి అమరావతి మహిళలు వేసలని చెప్పి మాట్లాడించారు. అమరావతి మహిళలు వేసైతే నీ తాడేపల్లి కొంప ఎక్కడుంది? అక్కడే ఉంది కదా, మరి దాన్ని ఏమన్నాలా? అంటే మాట్లాడే భాష ఎందుకు మహిళల పట్ల ఎందుకు మీరు ఆ విధంగా మాట్లాడుతున్నారు? కులాల పట్ల ఆ విధంగా ఏం మాట్లాడుతున్నారు? చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారి కుటుంబం పట్ల, లేకపోతే భారతీయ జనతా పార్టీ నాయకుల కుటుంబాల పట్ల మీ ఇష్టారాజ్యంగా మాట్లాడతారు. ఇప్పుడు కూడా స్టిల్ టుడే అక్కడ అంటే ఒక పైశాచిక ఆనందం. అంటే కుటుంబ సభ్యుల మీద పెడితే వాళ్ళు ఏదో కుంగిపోతారు, ఇంకా మా జోలు రారు. ఏం కుంగిపోయా మేము? మీరు 5 ఏళ్ళు పెట్టారు మా కుటుంబాల మీద, ఏం కుంగిపోయా మేము? రెట్టించిన ఉత్సాహంతో ముందుకు వచ్చాం. మనం కూడా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు వైజాగ్లో, ఈ నోవాటల్ దగ్గర చూస్తే నాకు జరిగిన అవమానం గుర్తు వస్తుంది. ఈ అవమానానికి నేను కుంగిపోలే, నేను రెట్టించిన ఉత్సాహంతో పనిచేసాం మేము కూటమి అంతా. సో అందుకని మిమ్మల్ని 151 నుంచి 11కు తెచ్చాం, మేము 23 నుంచి 164కు పోయాం. అవమానించిన, ఇబ్బంది పెట్టిన అవమానాల్ని పట్టుదలగా మార్చుకొని అవకాశాలని విజయ సోపానాలుగా మలుచుకొని మేము ఎదుగుతాం తప్పితే మేము కుంగిపోయే సమస్య లేదు ఎన్డీఏ అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి వైసీపీ వాళ్ళు. నేను మొన్న కూడా మార్కెట్ యార్డ్లో వైసీపీ సోషల్ మీడియాకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాను. దేన్నైనా సహిస్తాం కానీ మహిళల పట్ల అసభ్యకరంగా మాత్రం పెడితే చాలా తీవ్రమైన పరిస్థితులు మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయని చెప్పి మరలా చెప్తున్నాను వాళ్ళకి. రాజకీయాలు చేయండి, మీరు ఏం చేశారో 5 సంవత్సరాల్లో చెప్పుకోండి, మేము ఏం చేయబోతామో చెప్పండి. మేము ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు మేము చెబుతున్నాం, అమలు చేసే విధానం చెబుతున్నాం. ఇది పార్ట్ ఆఫ్ పాలిటిక్స్. అందుకని గీత దాటొద్దు, రాజకీయ గీత దాటొద్దు ఎవరు కూడా. దాటితే తీవ్రమైన పరిణామాలు అంటే గుర్తుపెట్టుకోవాలి. 24 డిసెంబరు 11న మరి ఎమ్మెల్యేగా బాధ్యతలు తీసుకున్న రోజు, 30 సంవత్సరాలు ఒక సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణం. ఈ గురజాల నియోజకవర్గం నేను వచ్చేసరికి 94లో అల్ల కల్లోలంగా ఉంది, ఫ్యాక్షన్తోని, హత్య రాజకీయాలతోని, ఆస్తుల ధ్వంసం. నేను ఎమ్మెల్యే అయిన కొత్తలో దేంటి అసలు ఇలా ఉంది నియోజకవర్గం అని చెప్పి నాకు అనుకుని నేను అన్ని గ్రామాలు కూడా రాజీ పెట్టి అక్కడ నుంచి 94 నుంచి 2004 దాకా ఒక ఫ్యాక్షన్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా మార్చాను. మరలా వీళ్ళు 2004లో వచ్చిన తర్వాత మరలా దౌర్జన్యాలు, హత్యా రాజకీయాలు చేశారు. 14లో మరలా మనం వచ్చిన తర్వాత 19 దాకా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలే, ఏ ఒక్క వైసీపీ కార్యకర్త చనిపోలే. మరలా 19 నుంచి 24 వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 11 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు. 8 మంది పిల్లలు మైనింగ్ గుంతలో పడి చనిపోయారు. 60-70 మంది కాళ్ళు ఎర్రగొట్టారు, ఆస్తులు ధ్వంసం చేశారు. భూములు ఆక్రమించుకొని బ్యాంకులో పెట్టుకొని లోన్లు తెచ్చుకున్నారు. అవన్నీ కూడా ఎంక్వైరీ జరుగుతున్నాయి. అన్ని వివరాలు కూడా మీకు ఇస్తాం. మరలా ఇప్పుడు చూస్తే 2024 జూన్లో అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం ఈ 15 నెలల కాలంలో రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడుకుంటూ గురజాల నియోజకవర్గంలో కూడా ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు లేకుండా శాంతియుతంగా ప్రత్యర్థి పార్టీలను కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా అభివృద్ధి వైపే మనం తీసుకెళ్తున్నాం గురజాల నియోజకవర్గాన్ని. దీనివల్ల అభివృద్ధి అనేది ఏ విధంగా జరుగుతుంది అనేది ఏదో కామన్ మ్యాన్ కూడా మాట్లాడుకునే పరిస్థితికి వచ్చారు. ఎందుకంటే 3 మున్సిపాలిటీలు కలిపి 300 కోట్ల పైచిలుక డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు, రూరల్కి 600 కోట్లు డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టులు, రోడ్స్, ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా పొలాలు వెళ్ళే రోడ్లు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా కానీ నిధులు ఇబ్బంది ఉన్నా 5 సంవత్సరాలు వైసీపీ పరిపాలనలో ఎన్ని ఇబ్బందికర పరిస్థితులు రాష్ట్రం ఎదుర్కొందో మనం చూసాం. ఫైనాన్షియల్ క్రైసిస్ టుడే చాలా ఇబ్బందికరంగా ఉంది. అయినా చంద్రబాబు నాయుడు గారి విజనరీ లీడర్ కాబట్టి ఆయన కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకొని, అందరూ ఎన్డీఏ కూటమి సహకారం తీసుకొని ఎక్కడ కూడా అభివృద్ధికి నిధులు లేకుండా ఈరోజు చేస్తూ ఉన్నారు. నెంబర్ 1, 3000 పెన్షన్ 4000 చేశాం. వాళ్ళు చేస్తామని వాళ్ళు 2000 నుంచి 3000 చేస్తామని ఒకసారి చేయలే, వాళ్ళు సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ వెళ్ళారు. అసలు 14లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి సో ఇప్పుడు 4,000. 4,000 ఎప్పుడు చేసాము? జూన్లో అధికారంలోకి వస్తే ఏప్రిల్ నుంచే చేసాం. 24లో దివ్యాంగులకు 6,000, తలసేమ బాధితులకు 10,000, పూర్తి అంగవైకల్యం ఉన్న వాళ్ళకి 15,000. మీరు ఇచ్చారా వైసీపీ ప్రభుత్వం? ఇవ్వలే. 2, తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు ఈ ప్రభుత్వం ఇచ్చింది, ఎన్డీఏ ప్రభుత్వం. నేను అడిగాను తిరిగినప్పుడు గ్రామాల్లో, ఆ ప్రభుత్వం ఇచ్చిందా అంటే అందరికి ఇస్తామని చెప్పారు, కానీ ఒక్కరికే ఇచ్చిందని చెప్పారు. అన్నదాత సుఖీభవ, అర్హులైన వాళ్ళందరికీ పార్టీలతో సంబంధం లేకుండా నిధులు జమ చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్లు, స్త్రీ శక్తి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ ఎన్డీఏ ప్రభుత్వం చేయలేదేమో, మనం ఏదో రోడ్ల మీదకి రావచ్చు, విష ప్రచారం చేయొచ్చు అని అనుకున్న వాళ్ళకి నోర్లు మూతలు పడ్డాయి. అందుకనే గమనించాలి, కొంతమంది ఓడిపోయిన తర్వాత మనుషుల ప్రవర్తనలో మార్పు వచ్చింది, కానీ ఈ రాక్షసులకి ఏ మాత్రం మార్పు రాల. స్త్రీ శక్తి పథకం ద్వారా ఈరోజు మహిళల గౌరవాన్ని కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం. 95లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మాకు ఒక మాట చెప్పారు. నేను చిన్నప్పుడు నారవారిపల్లి నుంచి పక్క గ్రామం 10 కిలోమీటర్ల రోజు నడిచి చదువుకొని వచ్చేవాళ్ళం. మా